అంటే నీళ్లు మీద పడతాయని కొద్దిగా.
ఏం కాదు, దేనికోసంలే. ఆ లైటింగ్ పెంచుకో.
అవి వద్దు వద్దండి, మీరు వెళ్తే అంట మాకు మళ్ళీ చూడు మామూలు వాళ్ళ.
నిన్న నిన్నే చూశాను.
ఇదిగే
సార్ సార్ వాటర్ పడతాయి. ఓకేనా బాబాయ్?
Okay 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 okay.
దాంట్లో లైట్లు రావాలి లోపల. అంటే ఇది ఏం చేద్దాం అనుకున్నాం అంటే ముందుకు తీసుకొద్దాం అనుకున్నాం అక్కడికి. దీని మీద అవన్నీ పడకుండా, వాటర్ పడకుండా ఈ ఐలో పిడుగురాళ్ళు అనేది అక్కడికి చేసుకొస్తాం.
లాగు బయటకు.
లైటింగ్.
కొంచెం జరగాల. మా మా మీ కొబ్బరికాయలు తీయండి. మా.
రండి, సైడ్ రండి.
తీసుకో తీసుకో. సైడ్ కండి పదండి.
సార్
సార్ సార్ సార్ చూస్తా చూస్తాను చూస్తా చూస్తాను సార్. సుబ్బారావు గారు జరగండి దగ్గరికి.
మున్సిపల్ నూతన భవన నిర్మాణాలు, అదేవిధంగా డ్రైన్స్ ఇవన్నీ కూడా యాభై ఐదు కోట్ల డెబ్బై ఆరు లక్షలు ప్రతిపాదనలు కూడా ఈరోజు మంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మరి సంక్రాంతి తర్వాత వెళ్ళి దగ్గరుండి ఇప్పుడు చెప్పారు ముఖ్యమంత్రి గారు, నేను మాట్లాడుకుంటే మీ ఎమ్మెల్యే గారికి అడిగి తెలిసిందని. ముఖ్యమంత్రి గారికి నారాయణ గారికి నేను ఆపుకుని, అందుకనే నాకు అన్నీ తెలిసే వాళ్ళిద్దరే మాట్లాడుతున్నా తప్పకుండా. అదే మన ఇన్ఛార్జి మంత్రి గారు రవి గారు ఈ మరలా సంక్రాంతి తర్వాత ఈ మున్సిపాలిటీ బిల్డింగ్స్ కూడా దాచపల్లి గురజాలకు ఇస్తే వాటిని కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేసి మరలా మన నారాయణ గారి చేతుల మీదుగానే వాటిని కూడా ప్రారంభోత్సవం చేసుకోవాలనేది కూడా. ఎందుకంటే నేను చూశాను పద్నాలుగు పంతొమ్మిది ఒక స్వర్ణయుగం. మంత్రి గారి దగ్గరికి వెళ్ళినా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళినా వంద కోట్లు కావాలంటే ఒక గంటలో శాంక్షన్ తీసుకుని వచ్చేవాళ్ళం. ఆ రాక్షసుడు పంతొమ్మిది ఇరవై నాలుగు చేసిన విధ్వంసం ఈరోజు చూస్తే నిజంగా వీళ్ళు మంత్రులైనా ముఖ్యమంత్రి గారైనా ముళ్ళ కిరీటం మీద కూర్చున్నారు తప్పితే పదవుల్లో వాళ్ళ కూర్చోలే. ఒక రకంగా వీళ్ళని చూస్తే బాధ కూడా అనిపించింది. వీళ్ళు ఏ విధంగా ఇంత ఇబ్బంది పడి ఈ పరిపాలన కొనసాగిస్తున్నారు అది మనకి అర్థమైంది. విధ్వంసం చిమ్ముతున్నారు రాజధాని మీద, రప్ప రప్ప అంటున్నారు, మేము వస్తే అది చేస్తామంటున్నారు, మేము వస్తే ఇది చేస్తామంటున్నారు.
నేను చాలా సందర్భాల్లో చెప్పాను, రప్ప రప్ప అని మీరు అంటున్నారు. ఆ రప్ప రప్ప అనే మగోడెవడు ఈ రాష్ట్రంలో వైసీపీలో నేను అడుగుతున్నాను. మీరు చెప్పగలుగుతారా? ఆ మగోడెవడు ఒక పేరు చెప్పగలుగుతారా? మేము వస్తాం, మెడికల్ కాలేజీలో టెండర్లు వేస్తే జైల్లో పెడతాం, అది చేస్తే జైల్లో పెడతాం, పోలీస్ ఆఫీసర్ని ఉద్యోగాలు ఓడగొడతాం. పగటి కలలు కనొద్దు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. వచ్చే ఎన్నికలు కాదు, పై ఎన్నికల్లో కూడా మీరు పంతొమ్మిది ఎన్నికల్లో ఒకటే అడిగారు, మీరు ఒక్కసారే అధికారం, ఒక ఛాన్సే అడిగారు. సో ప్రకృతి మీకు రెండోసారి అధికారం ఇవ్వదు మిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మేము ఇంకా కష్టపడి పనిచేస్తాం. ప్రతి కార్యకర్త తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసి మరలా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని బ్రహ్మాండమైన మెజారిటీతో తీసుకొస్తాం. ఎవరు కూడా ఈ ఇప్పుడే చెప్పారు మంత్రి గారు, ఈ చెత్త చెత్త ఎత్తలేని చెత్త వైసీపీ మాటలు మీరు నమ్మద్దు. ఖచ్చితంగా వచ్చేది అభివృద్ధి చేసేది మనం, రాజధాని కట్టేది మనం, అభివృద్ధి చేసేది మనం. అరాచకం మనం చేయట్లా. మీలాగా అరాచకం చేయాలంటే మాకు పెద్ద సమస్య కాదు, మాకేం పెద్ద సమస్య కాదు. అందుకని మాకొద్దు, రక్తం కూడా వద్దనుకొని ముఖ్యమంత్రి గారి కను సన్నల్లో ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తూ ఉంది. అందుకనే పిచ్చి పిచ్చి మాటలు, చెత్త మాటలు, చావలేని మాటలు ఇవన్నీ మీరు మాట్లాడద్దు. ఇవన్నీ కూడా మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు కూడా మున్సిపల్ ఆఫీస్ ఓపెనింగ్ పెడితే వీడియో రిలీజ్ చేశారు. వీడియో రిలీజ్ చేసి మీ జీవితాన్ని అట్నే చేయండి, మీ అభివృద్ధి కార్యక్రమాలు మేము చేస్తూనే ఉంటాం. సో మీ బతుకులు అది, మా పనితీరు ఇది. కాబట్టి నేను మీ అందరికీ సమయం తక్కువ ఉన్నా డిసెంబర్ ఇరవై శ్రీనివాస్ కళ్యాణం పెట్టుకున్నాం. జనవరి పన్నెండు బ్రహ్మాండమైన మూడు మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు పెట్టుకున్నాం. దాని తర్వాత మిగతా రూరల్ కూడా ఆరు నాలుగు ఐదు వందల యాభై కోట్ల రూపాయలు డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అవి కూడా పవన్ కళ్యాణ్ గారి త్వరలో వాటిని కూడా శంకుస్థాపన, మాచర్ల మంది కలిపి అది కూడా శంకుస్థాపన కార్యక్రమం పెడతారు. అందుకనే నేను ప్రత్యేకంగా మరలా నారాయణ గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నిన్న మొన్న కూడా ఆరు కోట్లు నిధులు ఇచ్చారు. ఎలా ఇచ్చారో నేను చూస్తే చాలా ఆశ్చర్యపోయాను. డిఫరెంట్ డిఫరెంట్స్ ఎలా ఇవ్వగలుగుతారో అలా ఇచ్చారు. డబ్బులు ఎంత కటకటలాడుతున్నాయో తెలిసి నేను చాలా ఆశ్చర్యపోయాను. అయినా ఆయన మనకి ఇచ్చాడంటే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక కష్టజీవి ఈరోజు మన మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. అదే మన ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా మరి ఇందాకనే ఒక ప్రతిపాదన కూడా పెట్టాం. అద్దంకి నార్కట్పల్లి రూట్కి ఇందాకనే డిస్కస్ చేశాం. అది ఆ పేరు ఏదో వాళ్ళ తాతల పేర్లు పెట్టుకున్నారు. దాన్ని పొల్లరు వీరుడు కన్నెకంటి హనుమంత రహదారిగా మారుస్తున్నామని చెప్పి కూడా మీ అందరం కూడా దాన్ని కూడా తెలియజేసుకుంటూ ఈ యాభై ఐదు కోట్ల నిధులు రిప్రజెంటేషన్ ఇస్తే మంత్రి గారు మరి ఏమనుకోకుండా తీసుకొని దీన్ని శాంక్షన్ చేయవలసిందిగా కోరుకుంటూ మరి వందన సమర్పణ మున్సిపల్ చైర్మన్ వెంకట సుబ్బారావు గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతున్నాను. సార్, మరి ముఖ్యమంత్రి గారు మీరు నిధులు ఇవ్వకపోతే మేము పల్నాడు ఎక్కడి నుంచి నిధులు తీసుకురాగలుగుతాం? ఈరోజు మీరు ఆ విధంగా చల్లని చూపు చూడబట్టే ఈ నియోజకవర్గం అభివృద్ధి పథంలో ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియ.
ఏదో రిబ్బన్లు కట్టేసి రిబ్బన్లు కట్టించడం కాదు. మీకు తెలుసు, గత ఎన్నికల ముందు ఒకరు ఆలోచిస్తే చెబుతుంటారు ఎప్పుడు పాపం నార్కట్పల్లి అద్దంకి రోడ్డు వరకు నేనే ఇచ్చానని. అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించి అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అయితే లావు కృష్ణరాయలు గారు మన పార్లమెంట్ సభ్యుడు అది తీసుకొస్తే నేనే చేయించానని అక్కడ ఎవరు లేకుండా, పేషెంట్ లేకుండా, కనీసం గోడకు సున్నం లేకుండా ఎలక్షన్ ముందు ఎవరు ఓపెన్ చేశారనే విషయం కూడా మీరు ఒక్కసారి కూడా ఆలోచించమని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఏ అభివృద్ధి జరిగినా ఈ యొక్క నియోజకవర్గంలో అనేకమైన స్కూల్స్ నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా ముప్పై వేల సంబంధించి ఇళ్లకు సంబంధించి ఇందిరమ్మ సంబంధించి నిర్మాణం చేయడం జరిగింది. అనేకమైన చెక్ డ్యామ్లకు సంబంధించి కానీ, హై స్కూల్కి సంబంధించి కానివ్వండి, మీ యొక్క పట్టణానికి సంబంధించి ఆలోచిస్తే ముస్లిం సంబంధించిన బాలికలకు సంబంధించిన గురుకుల పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడం కార్యక్రమం చేయడం జరిగింది. మరలా ఇప్పుడు ఎర్రబెల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం కింద అభివృద్ధి జరుగుతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ చాలా సంతోషం. ఎందుకంటే చాలా ఆనందదాయకం కూడా. ఎంతో కష్టపడ్డా ఆ రోజున, ఎన్నో ఇబ్బందులు పడ్డా ఈ మున్సిపాలిటీ తీసుకురావడానికి, ఇంకా అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కూడా పల్నాడు తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటున్నా. జై ఎన్టీఆర్.
ఈరోజు మూడు కార్యక్రమాలు మనం చేసుకోవడం జరిగింది. దానిలో మొదటిది ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ, రెండోది మున్సిపల్ బిల్డింగ్ ఓపెన్ చేసుకోవడం, రెండోది మూడోది ఫౌంటైన్ ఓపెన్ చేసుకోవడం. ఈ మూడు కార్యక్రమాల్లో కూడా నాకు అత్యధికంగా నచ్చింది మనసుకి ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ.
ఆయన గురించి చాలానే చెప్తారు అందరూ, చాలా మంది మాట్లాడుతూనే ఉంటారు.
కెమెరా కెమెరా తీ ఆయన తీయండి, క్లోజప్ చేయండి సార్ని,
నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ మంది ఉంటారు అరుదుగా.
మన సార్ని.
ఏదో ఒక ఫీల్డ్లో బాగా సాధించడం చాలా కష్టం. అలాంటిది ఆయన ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా, డైరెక్టర్గా వెళ్ళినా, యాక్టర్గా వెళ్ళినా, తర్వాత పొలిటీషియన్గా వచ్చినా, ప్రొడ్యూసర్గా ఉన్నా, దేనిలోకి వెళ్ళినా ఎవరు చూడని సక్సెస్ ఆయనకే సొంతం. మీ అందరికీ మీరు చాలా మంది చెప్పేది తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టారు, అధికారంలోకి వచ్చారని.
అదే దూరం కూర్చోబెట్టారు.
మీరందరూ చెప్పేది చాలా మంది చదువుకున్న వారిని మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి తీసుకొచ్చారని. వీటన్నిటికంటే కూడా మొన్న ఈ మధ్యన నాకు ఎలక్షన్ రిఫార్మ్స్ మీద మాట్లాడమని మన పార్లమెంట్లో అవకాశం వస్తే కొద్దిగా రీసెర్చ్ చేస్తా ఉన్నా. ఓ కొత్త విషయం తెలిసింది. అంటే ఇక్కడ సీనియర్స్కి తెలుసు, కానీ కుర్ర వాళ్ళకి తెలియదు. కాబట్టి ఎలా ఒక నాయకుడు ధైర్యం చేస్తే, నిజాయితీగా ఉంటే, పనిచేసే వ్యక్తిత్వం ఉంటే ప్రజలు ఎలా ఆదరిస్తారనే ఉదాహరణ అది. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్ మొదటిది. ఇప్పుడు అందరం ఎలక్షన్ క్యాంపెయిన్ చేసేటప్పుడు సైకిల్ గుర్తుకేయండి, సైకిల్ గుర్తుకు వేయండి ఓటు అని చెప్పి అందరం కూడా తిరుగుతూ ఉన్నాం. కానీ పదమూడు వందల పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎలక్షన్కి మాత్రం తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు అఫీషియల్గా లేదు. రెండు వందల తొంభై నాలుగు సీట్లు అనుకుంటా అప్పుడు. దానికి రెండు వందల ఎనభై తొమ్మిది సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది. మిగతా నాలుగైదు సీట్లు కోalition పార్టీకి ఇవ్వడం జరిగింది. రెండు దాంట్లో రెండు వందల ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఎంత విఘ్నులుగా ఉంటారు ప్రజలు అనే దానికి ఉదాహరణ, నాయకుడు అనేవాడిని, నిజాయితీగా ఉండేవాడిని ఏ విధంగా ఆశీర్వదిస్తారనే దానికి ఉదాహరణ ఏమిటంటే, దాంట్లో గెలిచిన రెండు వందల ఒక్క సీట్లలో చాలా మందికి సైకిల్ గుర్తు మెయిన్ గుర్తు కాదు, వాళ్ళకి వాళ్ళకి దొరికిన గుర్తు వేసుకొని ఆ రోజు ఎలక్షన్కి వెళ్ళారు. రామారావు గారి మొహం చూశారు, గెలిపించారు.
కొంచెం పక్కకు పక్కకు ఉన్నట్టు పక్క
కేవలం తొమ్మిది నెలల్లో పార్టీ పెడితే కాదు, గుర్తు కూడా లేకుండా గెలిచిన వ్యక్తి. అది ఎన్టీ రామారావు గారి గొప్పతనం.
కాళ్ళు లోపలికను,
ఇది మనం ప్రతి ఒక్కరికి
కాళ్ళు లోపలికను.
తెరుచుకు తెరుచుకు తెరుచుకుంటుంది.
గుర్తు చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు?
అటు ఎన్టీ రామారావు గారి యొక్క స్టాచ్యూ, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసు. ఆ మున్సిపల్ ఆఫీస్ కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ చేసింది. అటువంటి శాంక్షన్ చేసి మళ్ళా తిరిగి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నా చేతుల మీదే అది ప్రారంభం కావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఒక చక్కని ఫౌంటైన్, I love Piduguralla అనే ఒక చక్కటి ఫౌంటైన్ని ఏర్పాటు చేశారు. అంతేకాకుండా నేను ఈరోజు యాక్చువల్గా పిడుగురాళ్ళు అంటే కాగానే చాలా మార్పు చూశాను. ఈ లైట్లు కానీ, రోడ్లు కానీ, డివైడర్లు కానీ ఎంతో చక్కగా ఈరోజు మీ శాసనసభ్యులు చేస్తూ ఉన్నారు. అయితే ఆయన ఈ మధ్య దాదాపు రెండు నెలల నుంచి నువ్వు రావాలి మున్సిపాలిటీకి, పిడుగురాళ్ళకి రావాలి, పిడుగురాళ్ళకి అడుగుతున్నారు. నేను ఎస్కేప్ అవుతుండా, నిజం చెప్పాలంటే నేను తప్పించుకుంటుండా. ఎందుకంటే ఇక్కడికి వస్తే డబ్బులు అడుగుతాడు. నా మీద ప్రేమ కాదు అది, నా మీద ప్రేమ కాదు, మీ పిడుగురాళ్ళ మీద ప్రేమ. అందుకని నేను పోస్ట్ పోన్ చేస్తున్నా. అయితే ఈ మధ్య వదల వచ్చి కూర్చున్నాడు, నువ్వు డేట్ ఇస్తే నేను పోతా, లేదంటే పోనని. సరే, అయితే ఈరోజు యాక్చువల్గా వస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటే మున్సిపల్ ఆఫీస్కి నాలుగు కోట్ల అరవై ఐదు లక్షలతో చక్కగా, చాలా చక్కగా కట్టారు, చాలా బాగుంది. Really I'm appreciating. అదేవిధంగా I love Piduguralla అనేది ఒక నలభై లక్షలతోనూ, అదేవిధంగా కొన్ని రోడ్స్, లైట్స్, డివైడర్స్ ఇవన్నీ కూడా మరొక నాలుగు కోట్ల నలభై ఐదు లక్షలతో, మొత్తం తొమ్మిది కోట్ల ఐదు లక్షలతో డెవలప్ చేశారు. అదేవిధంగా దాచేపల్లిలో ఐదు కోట్లతో యాక్చువల్గా ఈరోజు శంకుస్థాపన జరిగినాయి. అయితే మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. గత ప్రభుత్వం చేసిన అనేక అవకతవకల వల్ల, అనేక అవకతవకలు, ఒకటి రెండు కాదు, వాళ్ళు చేసిన అనేక అవకతవకల వల్ల రాష్ట్ర ఖజానా పూర్తిగా ఖాళీ అయిపోయింది. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయారు. అది తీర్చే బాధ్యత ఎవరిదంటే మందే. మీరు కట్టే ట్యాక్సులతోనే ఇప్పుడు తీరుస్తున్నాం. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఎలా నడపాలో గత ప్రభుత్వానికి తెలీదు. ఒకరికి ఒక ఇంట్లో నెలకు ముప్పై వేలు ఆదాయం వస్తుంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి ప్లాన్ చేసుకుంటారు. వచ్చిన ముప్పై వేల్లో బాడీగిళ్ళు అయితే రెంట్ ఎంత, కరెంటు బిల్లు ఎంత కట్టాలా, పాలవాడికి ఎంత ఇవ్వాలా, ప్రొవిజన్స్కి ఎంత ఇవ్వాలా, పిల్లల చదివేంది, బ్యాంకుకి ఏదైనా కట్టాల్సింది ఎంత కట్టాలో చక్కటి ప్లానింగ్ ఉంటుంది. ప్రతి ఫ్యామిలీలో ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా చక్కటి ప్లాన్ ఉంటుంది. అదేవిధంగా ఒక రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చే ఆదాయానికి ఒక ప్లాన్ చేయాలా. కానీ గత ప్రభుత్వం ఏ ప్లాన్ లేదు, మొత్తాన్ని చిందరవందర చేస్తుంది. ఎంత చిందరవందర చేసిందంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా నా ఒక్క శాఖది మీరందరూ కట్టే ట్యాక్సులంతా డైవర్ట్ చేశారు. దేనికంటే దాన్ని డైవర్ట్ చేశారు. కానీ లోకల్ బాడీస్, మున్సిపాలిటీస్ తీసుకుంటే లోకల్ బాడీస్కి కేంద్ర చట్టం ప్రకారం ఉండేది ఏంటంటే, మీరు స్వపరిపాలన, మీ పరిపాలన మీరే చేసుకోవాలా, మీకు అవసరమైన ట్యాక్సులు మీరే కలెక్ట్ చేసుకోవాలా. ఆ వచ్చిన డబ్బుల్ని కౌన్సిల్లో పెట్టుకొని కౌన్సిల్లో డిస్కస్ చేసుకొని ఎక్కడ రోడ్డు వేయాలా, ఎక్కడ లైట్లు వేయాలా, ఎక్కడ వాటర్ని మీరు డిసైడ్ చేసుకోవాలా. ఆ డబ్బులు మీ దగ్గరే ఉండాలా, మీ అకౌంట్లోనే ఉండాలా. కానీ గత ప్రభుత్వం అవన్నీ వదిలేసి ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసింది. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి నా శాఖలో మీరు కట్టిన ట్యాక్సులు నాలుగు వేల కోట్ల రూపాయలు డైవర్ట్ చేసింది. నాలుగు వేల కోట్లు. ఇలా మొత్తం ఆర్థిక వ్యవస్థని చిన్న నా శాఖే కాదు, అన్ని శాఖలు చేసింది. ఇంకొక ఎగ్జాంపుల్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఫిబ్రవరి నెల, అంటే ఎలక్షన్స్ కరెక్ట్గా ముందు ఫిబ్రవరి నెలలో ఐదు వేల ఐదు వందల యాభై కోట్లతో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అని ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేసాం. ఐదు వేల ఐదు వందల యాభై కోట్లు. దేనికంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని, ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను శాంక్షన్ చేయించా. దాంట్లో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇచ్చారు, దానికి మ్యాచింగ్ ఇవ్వాలా. మ్యాచింగ్ గత ప్రభుత్వం ఇవ్వక ఆ ఐదు వేల ఐదు వందల యాభై కోట్లు పోయింది, వదిలేశారు. గత ప్రభుత్వం ఎవరు వదలరు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అంటే అది తిరిగి కట్టేది ముప్పై సంవత్సరాలకి, ఎవరు వదలరు. నిజంగా ప్రాజెక్ట్ గారు వచ్చింటే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఉండేది. అయితే మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కేంద్రాన్ని సంప్రదించి దాన్ని శాంక్షన్ చేశారు. మరొక ఉదాహరణ, అమృత్ టూ పాయింట్ జీరోని ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేస్తే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేంద్రం. దానికి వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తారు, మనం ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలా. వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వక ఆ మొత్తం పోయింది, మొత్తం అయిపోయింది.
ఏమి చేయలేదు. అది కానిచ్చుంటే పార్కులు, తర్వాత వాటర్, ఎవ్రీథింగ్ అయిపోయింది రాష్ట్రంలో. అంటే వాడికి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలా, ఫైనాన్షియల్ ప్లానింగ్ లేదు. మళ్ళా ఈ ప్రభుత్వ రంగాన్ని దాన్ని యాక్టివేట్ చేసి టెండర్లు పిలిచాం. ఈ నెలలోనే అవి కూడా స్టార్ట్ అవుతుంది. వాటన్నిటి కూడా ఇంపార్టెంట్ స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ కింద మూడు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ మనం. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వందల యాభై కోట్లు ఇస్తే గత ప్రభుత్వం మ్యాచింగ్ ఇవ్వక ఆ మూడు వేల కోట్లు ఆగిపోయినాయి. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కేంద్రంతో సంప్రదించి మళ్ళా మూడు వేల కోట్లు తీసుకొచ్చారు. ఈరోజు పనులు జరుగుతున్నాయి. గత ప్రభుత్వం చెత్త పనిని చెత్త పన్ను వేసింది, ప్రతి ఇంటి మీద చెత్త పన్ను వేసింది చెత్త ప్రభుత్వం. కానీ ఎనభై ఐదు లక్షల లెగసీ చెత్తను వదిలేసిపోయింది. ఎనభై ఐదు లక్షలు అంతా ఇంత కాదు. చెత్త పన్ను వేసింది, చెత్తను వదిలేసింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మచిలీపట్నంలో ఇలాగే స్వచ్ఛాంధ్ర జరుగుతుంటే నాకు ఒక ఆర్డర్ వేశారు. వన్ ఇయర్లో ఆ చెత్తంతా తొలగించాలంటే మన అధికారులు వన్ ఇయర్లో ఎనభై ఐదు లక్షలు తొలగించారు. ఎందుకు చెప్తున్నానంటే చెత్త పన్ను వేశారు, చెత్త వదిలేసిపోయారు. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే గత ప్రభుత్వానికి పరిపాలన చేయటం రాదు, ఆర్థిక వ్యవస్థ చేయటం రాదు. ఎలా చేయాలనేది, ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తామా, తెల్లవారు ఐదు గంటలకు ఇంట్లో చేసుకోపోతామా, ఎవరిని స్టేషన్లో వేసి కొడతామా, ఎవరిని జైలు, ఈ తప్పితే ఇంకేం లేదు. ఇప్పుడు అమరావతి అమరావతి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎంత వేగవంతంగా జరుగుతుందంటే మూడు వందల యాభై కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ అన్నీ స్టార్ట్ అయినాయి, పదిహేను వందల కిలోమీటర్ల లేఅవుట్స్ స్టార్ట్ అయినాయి, నాలుగు వేల ఇరవై ఆరు భవనాలు అధికారుల కోసం ఫైనల్ స్టేజ్కి వచ్చి రేపు ఫిబ్రవరి మార్చి అన్ని కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఐకానిక్ టవర్ స్టార్ట్ అయినాయి, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవన్నీ అనుకున్న ప్రకారం అయిపోద్దని తెలిసి ఈ మధ్య మళ్ళా మొదలుపెట్టారు విషం చిమ్మటం, విషం విషం చిమ్మటం మొదలుపెట్టారు. విజయవాడకి అమరావతికి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉందంట. ఆడ వెస్ట్రన్ బైపాస్ వేసాం, మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు. మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు ఉంటే నలభై కిలోమీటర్లు ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. ప్రజలు అడ్డదారి పంపించడం.
ఇలా ఏదంటే అది నోటికి అంటే ప్రజలు అమాయకులు. ప్రజలు అమాయకులు కాదండి, ప్రజలు అన్నీ గమనిస్తుంటారు, ప్రతిదీ గమనిస్తుంటారు. అందుకనే గతంలో పదకొండు సీట్లు పరిమితి చేశారు. ఇదే విధంగా పోతే రేపు రాబోయేది పెద్ద సున్నా సీట్లు. చెప్పాను, Asian Infrastructure Investment Bank, Amrut, వీటిల్లో యుఐడిఎఫ్ ఈ మధ్య యాక్చువల్గా టెండర్లు పిలుస్తున్నాము. మీ ఎమ్మెల్యే గారు చాలా అసాధ్యుడు, ఆయన టెండర్లు పిలుస్తామని తెలుసుకుని వచ్చి కూర్చున్నాడు సెక్రటరియట్లో. మా మూడు మున్సిపాలిటీస్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంటికి లోపలికి ట్యాప్ కనెక్షన్ కావాలి, నువ్వేం చేస్తావో చేయాలంటే కూర్చొని ఆయన మూడు వందల కోట్లు శాంక్షన్ చేయించుకున్నాడు. అంతా ఇంత కాదు. కాదయ్యా అంత ఇవ్వలేము, చాలా మున్సిపాలిటీ కాదు, నాకు శాచురేషన్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఇంటికి లోపలికి ట్యాప్ కనెక్షన్ కావాలి, వాళ్ళు ప్రహరీ లోపల చేసుకున్నారు. నిజంగా hats off to your M L A. ఇప్పుడు మళ్ళా ఒకటి పెట్టాడు, డ్రైన్స్ ఏదైతే కచ్చా డ్రైన్స్ ఉన్నాయో ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నీళ్లు కానీ, టాయిలెట్స్ నీళ్లు కానీ, కిచెన్ నీళ్లు కానీ, వర్షం వస్తే నీళ్లు కానీ హండ్రెడ్ పర్సెంట్ మాకు డ్రైన్స్ లేవు. కొన్ని కచ్చా డ్రైన్స్ ఉన్నాయి, సరిగా లేని డ్రైన్స్ ఉన్నాయి. వాటికి ఏదో ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారంట, గవర్నర్ ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారని నాకు తెలిసింది. నీకు ఎలా తెలిసిందే, కళ్ళు ఏమన్నా చెప్పారని అడిగాను. ఎందుకంటే ఇద్దరు బయటికి చెప్పరా, ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుతున్నాం, అది కారణం. నీకు ఎలా తెలిసింది అడిగా, నేను తెలుసుకునే విధంగా తెలుసుకున్నాలే, నా మూడు మున్సిపాలిటీస్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు పెట్టాల్సిందే, ఎటువంటి పరిస్థితులు అన్నారు. ఖచ్చితంగా చేస్తానని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మంచి కార్యక్రమాలు ఇవాళ చేశారు. దాదాపు ఎప్పుడో మన ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన మున్సిపాలిటీ బిల్డింగు గడిచిన ఐదు సంవత్సరాలకు కూడా కట్టలేకపోయారు. మళ్ళీ ఆ రోజు నారాయణ గారు శాంక్షన్ చేసిన బిల్డింగ్ని ఇవాళ మళ్ళీ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా ఇవాళ ఓపెన్ చేసుకోవటం చాలా సుపరిణామం, మంచి కార్యక్రమాలు ఒకటి. అదేవిధంగా హైవే మీద ఒక మంచి ఫౌంటైన్ చేశారు. మున్సిపాలిటీకి సంబంధించిన ఎంట్రన్స్లోనే చూడటానికి చాలా బాగుండేటట్లు మంచి ఫౌంటైన్ ఒకటి చేశారు. ఇంకోటి మంచిది కార్యక్రమం, దాదాపు నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణలో మమ్మల్ని అందరూ కూడా పాల్గొనే అవకాశం కల్పించారు.
చాలా మంచి కార్యక్రమం. అది కూడా ఎన్టీ రామారావు గారి గురించి మీకు తెలియదు కాదు. ఇందాక అనుకున్నాం మనం, దాదాపు తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ఏకైక నాయకుడు భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అటు రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో కానీ ఆయనకు ఆయనే పోటీ, ఆయనకి ఎవరు కూడా పోటీ లేదు. ఏ పాత్రలో వేసినా సరే ఆ పాత్రలో ఎమడపోయే ఇమిడిపోయే శక్తి ఒక ఎన్టీ రామారావు గారికి ఉంది. కృష్ణుని చూసినా రాముని చూసినా అటు ఏ పాత్రలోకి వెళ్ళినా సరే ఆయనకు ఆయనే చాటు అనమాట, ఆయనకు ఎవరు పోటీ లేదు. తర్వాత రాజకీయ రంగంలోకి వచ్చాడు. ఎవరో ఊహించినట్టు విధంగానే రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చాడు. ఆ రోజుల్లో రెండు రూపాయల కిలో బియ్యం తీసుకురావటం అంటే దేశ రాజకీయాన్ని ఆశ్చర్యపరిచే విధంగా చేశాడు అనమాట. పక్కా ఇల్లు కట్టించడం, అప్పుడు దాకా గుడిసెలు అవి ఉండేవి, పక్కా ఇల్లు కట్టించడం, మహిళలకు సమాన హక్కు ఆస్తులు తీసుకురావటం, అట్లా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే ఎన్నో మహత్వమైన కార్యక్రమాలు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఇవాళ కూడా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేశారంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ ఏ ఏ ముహూర్తాన్ని పెట్టారో కానీ అంత గట్టి పార్టీని వాళ్ళు పెట్టారు. నలభై సంవత్సరాలైనా సరే ఎక్కడ కూడా తెలుగు వాళ్ళ గుండెల్లో మనసులో నుంచి ఎక్కడ కూడా చెక్కుచెదరని ముద్ర స్థాపించుకున్నాడు ఆయన అన్నమాట. ఇట్లాంటి కార్యక్రమాలు చేశారు. తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, రాష్ట్ర విభజన తర్వాత మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేశాము. దాదాపు రాజధాని నిర్మించుకుంటా ఉన్నాం, పక్కన పోలవరం కట్టుకుంటా ఉన్నాము, ప్రతి చోట కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. అన్నీ చేస్తున్న టైంలో మనం పోయిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం పోవటం వల్ల ఈ రాష్ట్రం తినలేని నష్టపోయింది. ఒక అభివృద్ధి అభివృద్ధిలే కాదు, రాష్ట్రం అన్ని రాష్ట్రాల్లో కంటే గతంలో మనం పక్కన ఉన్న కర్ణాటక, తమిళనాడు లాంటి రాష్ట్రాలతో పోటీ పడే రాష్ట్రం చివరి రాష్ట్రం కింద మిగిలిపోయాం అనమాట. అన్ని అరాచక అరాచకం చేయడం గడిచిన ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా దుర్వినియోగం చేసి వదిలిపెట్టారు. అటు సంక్షేమం అనే పేరుతోటి అటు సంక్షేమం కూడా ఇవ్వకుండా అప్పులు పోయింది ఆయనకి ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడానికి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేలు చేయడానికి ఒక సంతకంతో చేశారు. ఇవాళ ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీదే ఖర్చు పెడుతున్న రాష్ట్రం భారతదేశంలో ఏదో ఉందంటే అది తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం. అటు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు కూడా మొత్తం నెరవేర్చాం. స్త్రీశక్తి బస్సు, ఉచిత బస్సు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చే ఇచ్చే కార్యక్రమం చేశాం, అన్ని కార్యక్రమాలు ఏదైతే రైతులకు ఇస్తామన్న కార్యక్రమం చేశాం, ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాం. అభివృద్ధి, దాంతోపాటు సంక్షేమం, సంక్షేమం అభివృద్ధి రెండు సమానంగా పనిచేసుకుంటే వెళ్ళే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ.